హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఎపిసోడ్ ఫైవ్ రివ్యూ ఇస్తాను. అండ్ దీంట్లో నా ఒపీనియన్ ప్రకారంగా అయితే అసలు బిగ్ బాస్ అగ్ని పరీక్ష వల్ల వీళ్ళకున్న బజ్ వస్తుందా పోతుందా అన్నట్టు అనిపించింది మొత్తం షో అయ్యే వరకు. అంతేకాకుండా ఇప్పటి వరకు చెప్పింది ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి. ఇప్పటి వరకు కామనర్స్కి ఇదంతా అగ్ని పరీక్ష, దీంట్లో సెలెక్ట్ అయితే హౌస్లో ఉంటారు ఫిఫ్టీన్ అని చెప్పి చెప్పారు. బట్ ఫైనలీ ఈరోజు క్లియర్గా మళ్ళీ క్లియర్ అవుట్ చేస్తారు ఏంటంటే ఈ పదిహేను మంది సెలెక్ట్ అయిన పదిహేను మంది అంటే షో అయిపోయే వరకు ఇంకా నలుగురిని సెలెక్ట్ చేశారు. ఈ పదిహేను మంది హౌస్లో ఉండాలంటే మళ్ళీ ఓటింగ్ చేయాలని చెప్పేసి మళ్ళీ మనకి ఓటింగ్ సిస్టమ్ పెట్టారు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు. సో దీనివల్ల నిజంగా బజ్ క్రియేట్ అవుతుందా పోతుందా అంటే నాకైతే పోతుందని అనిపిస్తుంది. సో మీకేమనిపించిందో కమెంట్స్లో చెప్పండి. హవెవర్ మనం కంప్లీట్ రివ్యూ చేద్దాము, అసలు సెలెక్ట్ చేసిన వాళ్ళు కరెక్ట్ సెలెక్ట్ చేస్తారా లేదా, అండ్ లెవెల్ టూ అన్నదానికి అసలు కరెక్ట్ అర్థమా కాదా, డేర్ ఆర్ డైలో లెవెల్ టూ అన్నది కరెక్ట్ అర్థం వచ్చిందా లేదా అన్నది డీటెయిల్గా చెప్తాను. Let's get the details. Guys, Bigg Boss అగ్ని పరీక్షలో డేర్ ఆర్ డై అనే కాన్సెప్ట్ పెట్టినారు. దీంట్లో లెవెల్ వన్ లెవెల్ టూ అని చెప్పి చెప్పింది. అసలు లెవెల్ వన్ లెవెల్ టూ అంటే ఎప్పుడు పెడతారు? లెవెల్ వన్ అంటే ఈ ఫస్ట్ లెవెల్లో కొంతమంది పాస్ అయితే దాని వాళ్ళని సెకండ్ లెవెల్కి మూవ్ చేస్తారు. అండ్ సెకండ్ లెవెల్లో పాస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటే నెక్స్ట్ లెవెల్లో పెడతారు, లేకపోతే డైరెక్ట్ హౌస్లో కూర్చోబెడతారు. బట్ ఇక్కడ అయితే అసలు కొంతమందికి అసలు ఇప్పటివరకు జడ్జిమెంట్ కాలేదు, ఇప్పటివరకు వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి ఆప్షన్ రాలేదు. సో దీంట్లో వాళ్ళని లెవెల్ టూ అని చెప్పి చెప్పడం. సో ఈ లెవెల్ టూ పాస్ అయిన వాళ్ళకి హౌస్లో అని అనడం. సో ఈ లెవెల్ టూ అనేది నాకైతే నిజంగా కరెక్ట్ అనిపించలేదు. దీన్ని లెవెల్ టూ అనేదానికన్నా రౌండ్ టూ అని చెప్పడము, లేకపోతే నెక్స్ట్ రౌండ్ అని చెప్పడము అనేది కరెక్ట్ అనిపించింది. సో లెవెల్ టూ అనేది అయితే నిజంగా రైట్ కాన్సెప్ట్ కాదు. మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. గైస్, ఇక్కడ డేర్ ఆర్ డై గేమ్లో ఇప్పుడు మటుకు ఇప్పటి వరకు ఒక రకము, ఇప్పుడైతే ఒక రకం ఉన్నట్టుంది. సో డేర్ ఆర్ డైలో సో వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. సో అన్ని గేమ్స్ పెడతారు, అన్ని గేమ్స్లలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఎవరైతే మంచిగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. So it's not like that ఒక గేమ్లో వాళ్ళు విన్ అయితే వాళ్ళు సెలెక్టెడ్ అని చెప్పేసి. సో ఇదంతా కంప్లీట్గా జడ్జెస్ సిస్టమ్ అనమాట. సో అన్ని గేమ్స్లో కలిపి పర్ఫార్మెన్స్ వాళ్ళ బిహేవియర్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు అన్నట్టు శ్రీముఖి ఆల్రెడీ రివీల్ చేసింది. సో దాని బేసిస్ ప్రకారంగా మనకి ఏ గేమ్ పెట్టినా కానీ వాళ్ళు డిసిషన్ అయితే ఇవ్వలేదు డేర్ ఆర్ డైలో. సో ఫస్ట్ డేర్ ఏంటో చూద్దాం. డేర్ వన్ డేర్ వన్లో manish ఒక్కడు మాత్రమే ముందుకు వచ్చాడు. అండ్ ఛాలెంజ్ వచ్చేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని navdeep ముఖాన్ని కొట్టాలి. సో ఈ ఛాలెంజ్ ఎవరైతే ఫేస్ చేస్తారో, ఈ ఛాలెంజ్ ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళు హౌస్లో ఉంటారని చెప్పారు. సో అందరూ డిఫరెంట్ రీజన్ చెప్పేసి ఇది నా మోరల్కి వాల్యూస్ మోరల్ వాల్యూస్ కాదు, అసలు ఏం తప్పు లేకుండా నేను చేయను అని చెప్పేసి అందరూ బ్యాక్ స్టెప్ వేశారు. ఓన్లీ manish మటుకు నేను యాక్సెప్ట్ చేస్తానని చెప్పి చెప్పాడు. సో నాకు కూడా కరెక్ట్ అనిపించింది. యా, ఛాలెంజ్ ఇచ్చారు, అది చేయాలి. దానికి మనం మోరల్ వాల్యూస్ అని చెప్పేసి ఎథిక్స్ అని చెప్పేసి పోవడం అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. సో manish తీసుకున్న స్టెప్ అయితే రైట్ అనిపించింది. సో ఈ గేమ్లో డేర్ వన్లో manish గెలిచాడు. అండ్ ఈవెన్ manish స్ట్రాంగ్గా నిలబడ్డాడు. అభిజిత్ ఎప్పుడైతే అన్నాడో మీరు ఈ స్టెప్ తీసుకుంటే నేను నా సైడ్ నుంచి హౌస్లోకి రెడ్ అనే చూపిస్తాను కానీ గ్రీన్ అనేది అయితే యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి, బట్ స్టిల్ తన స్టాండ్ పైన నిలబడ్డాడు. సో ఇది బాగా అనిపించింది నాకైతే. సో manish రైట్ పర్సన్ అనిపించింది. Not only me, judges కూడా already always like Manish wanted to be in the house అనమాట. ఎందుకంటే తన స్ట్రాటజీస్ ప్లే చేస్తాడు, గేమ్ చేంజ్ అవుతుండొచ్చు అని చెప్పేసి. బట్ జస్ట్ నెక్స్ట్ లెవెల్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి అని చెప్పేసి మాత్రమే నేను ఈ లెవెల్కి మూవ్ చేసిండ్రు, ఈ రౌండ్కి మూవ్ చేసినట్టు నాకు అనిపించింది. వాళ్ళ ప్రకారంగా లెవెల్, మన ప్రకారంగా రౌండ్. సో మీకేమనిపించింది? manish ఈ స్టెప్ తీసుకొని రైట్ చేశారా లేదా? గైస్, ఎపిసోడ్ ఫైవ్లో సినిమా ప్రమోషన్ చేయడానికి కృష్ణ జాగృతి వచ్చాడు. అండ్ తన కొత్త సినిమా రిలీజ్ అవుతుంది September five two thousand twenty ఫైవ్లో అనుష్క శెట్టి నటించిన ఘాటి. సో ఈ ఘాటి మూవీ ప్రమోషన్ గురించి వచ్చారు, ట్రైలర్ చేశారు. ట్రైలర్ అయితే చాలా ప్రామిసింగ్గా అనిపించింది. అండ్ మనకి టెక్నికల్ వాల్యూస్ కానీ కృష్ణ డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుందో అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. సో అందరు కూడా ఈగర్గా చూస్తున్నారు అనుష్క శెట్టి కొత్త మూవీ అంటే. చాలా నుంచి అనుష్క శెట్టి ఎక్కడ మూవీస్లో కనిపించలేదు. సో ట్రైలర్ ప్రకారంగా ప్రామిస్గా ఉంది. అండ్ సెప్టెంబర్ ఫిఫ్త్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అవుతుంది. సో తప్పకుండా చూడండి అండ్ కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా movie. Day two day two game Naga versus Urmila. So వీళ్ళిద్దరికి ఒక చార్ట్స్, ఇద్దరికి చార్ట్స్ ఇచ్చారు. ఇద్దరు రెండు రెండు చేతులతోటి వాళ్ళు చెప్పిన షేప్స్ గీయాలి. అండ్ సేమ్ టైం గీసే టైంలో వాళ్ళ చేతులకి ఒక బెల్ట్, వైబ్రేషన్ బెల్ట్ కడతారు. అండ్ ఆ బెల్ట్ రిమోట్ వీళ్ళ దగ్గర ఉంటుంది. సో వాళ్ళు ఎప్పుడు కావాలంటే వాళ్ళ బెల్ట్ తోటి వైబ్రేట్ చేస్తుంటారు చేతులు. సో చేతులు షేక్ అవుతుంటే వైబ్రేషన్ వల్ల సో ఈ షేక్ అయిన చేతులు కూడా కదలకుండా వీలైనంత మంచిగా వాళ్ళు షేప్స్ గీయాలి. సో ఈ రెండు గేమ్స్లలో ఉర్మిళని సెలెక్ట్ చేసుకున్నారు. సో మనకి ఈరోజు వచ్చిన గిఫ్ట్ కృష్ణ సెలెక్ట్ చేశాడు, ఉర్మిళ బెస్ట్ అని చెప్పేసి. డే త్రీ, సో ఈ డే త్రీ గేమ్లో Sriteja versus Naga again. So దీంట్లో షర్ట్లెస్ కావాలి. అండ్ ఫస్ట్ యాక్చువల్గా అయితే manish అండ్ శ్రీతేజని సెలెక్ట్ చేసుకున్నారు. బట్ manish వచ్చేసి అక్కడ ఆల్రెడీ తనకి హెయిర్ లేదు కదా, హెయిర్ లేదు కాబట్టి తనని తీసేశారు. అండ్ manish బదులు శ్రీతేజ్ని పెట్టారు. అండ్ శ్రీతేజ్ సారీ manish బదులు నాగన్ పెట్టారు. సో వీళ్ళిద్దరు ఇక్కడ షర్ట్లెస్లో పైన చెస్ట్ పైన ఉన్న హెయిర్ తీసేసుకోవాలి. ఎవరు ఫస్ట్ తీసేసుకుంటారు, ఎవరు నీట్గా తీసేసుకుంటారో వాళ్ళు గెలిచినట్టు. అఫ్ కోర్స్ గెలిచినంత మాత్రాన వాళ్ళకి విన్ అయినట్టు కాదు, ఎందుకంటే చేతిలో షర్ట్ జడ్జెస్ చేతిలో ఉంది గేమ్. సో ఈ గేమ్లో విన్ అయింది ఇద్దరు. సో నెక్స్ట్ Dare four ఈ గేమ్లో ఇప్పటి వరకు ఎవరికైతే ఛాన్స్ దారలేదో వాళ్ళందరినీ నిలబడమన్నారు. సో వాళ్ళందరినీ నిలబడితే టోటల్గా సెవెన్ మెంబర్స్ ఉన్నారు. సో ఆ సెవెన్ మెంబర్స్ ఫోన్స్ అందరిది కలెక్ట్ చేసి టేబుల్ పైన పెట్టి అందరికీ హ్యామర్స్ ఇచ్చేసి ఆ ఫోన్ని పగలగొట్టమన్నారు. సో అందరిలో ముందు వచ్చింది shakib అండ్ nikita. సో వీళ్ళిద్దరు ఫోన్లు పగలగొట్టారు, శభాష్ అన్నారు. బట్ ఇక్కడ యాజ్ అనుకున్నట్టే వీళ్ళిద్దరు గెలిచినా కానీ గెలిచినట్టు కాదు. ఎందుకంటే ఎవరైతే వాళ్ళకి ఇష్టం ఉందో, ఎవరినైతే మంచి పర్ఫార్మెన్స్ వాళ్ళు అనుకుంటున్నారో జడ్జెస్ వాళ్ళకే ఇస్తారు కాబట్టి. సో ఈ గేమ్ కూడా కంప్లీట్ అయిపోయాక ఫైనల్గా జడ్జెస్ అనౌన్స్ చేస్తారు ఎవరెవరు నెక్స్ట్ ఫోర్ కంటెస్టెంట్స్ అని చెప్పేసి. ట్వెల్త్ కంటెస్టెంట్ అందరు కలిసి సెలెక్ట్ చేసింది manish. manish ఎందుకు సెలెక్ట్ చేస్తారంటే ట్వెల్త్ కంటెస్టెంట్గా manish అన్ని గేమ్స్కి డైరింగ్గా ముందుకు వచ్చాడు, ఎక్కడ కూడా జంకలేదు. అండ్ ఈవెన్ abhijeet కూడా వద్దు అని చెప్పేసరికి, అంటే నువ్వు ఈ స్టెప్ తీసుకుంటే నేను నేను యాక్సెప్ట్ చేయను గేమ్లోకి అని చెప్పే ఛాన్స్ ఉంది అన్నా కానీ కూడా జంకలేదు, తన స్టాండ్ పై నిలబడ్డాడు. సెకండ్ dhalia. dhalia వచ్చేసి తను మంచి ఎమోషన్స్ పర్సన్ అని చెప్పేసి తను సెలెక్ట్ చేశారు. అంటే అక్కడ ఆడియన్స్ లాగా కూర్చున్న వేరే వాళ్ళు వేరే గేమ్ ఆడుతున్నా తను చాలా ఎమోషన్ అయిపోతూ ఉంటుంది. అంటే అక్కడ ఏడ్ చేయడం, ఎవరైనా ఫోన్ పగలు కొడితే ఏడ్ చేయడము, లేకపోతే ఎవరైనా ఓడిపోతే ఏడ్ చేయడము, సో ఇలాంటి ఎమోషన్స్ చాలా ఉన్నాయని చెప్పేసి dhaliaని సెలెక్ట్ చేశారు. అండ్ ఫోర్టీన్త్ కంటెస్టెంట్ని naga సెలెక్ట్ చేశారు. సో naga ఎందుకు సెలెక్ట్ చేశారంటే చాలా జెన్యున్ అని చెప్పేసి తనకి సెకండ్ డేరింగ్ గేమ్లో షేక్ అవుతుందని చెప్పి చెప్పాక అతను దానికి అసలు పని చేయట్లేదంట, వాళ్ళు పెట్టినా కానీ షేక్ అవ్వట్లేదు, అది నాకు షేక్ అవ్వట్లేదు మీరు చెక్ చేసుకోండి అని చెప్పి చెప్తే వాళ్ళు మళ్ళీ రీస్టార్ట్ చేశారు. అంత జెన్యున్ పర్సన్ ఉన్నాడు కాబట్టి అతన్ని సెలెక్ట్ చేశారు, జెన్యునిటీ కింద ఆయనను సెలెక్ట్ చేశారు. అండ్ shakibని సెలెక్ట్ చేశారు లాస్ట్ ఫిఫ్టీన్త్ కంటెస్టెంట్గా.
లాస్ట్.
ఫిఫ్టీన్త్ కంటెస్టెంట్గా shakibని ఎందుకు సెలెక్ట్ చేశారంటే చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి అండ్ ఇంకా ఇప్పుడు కూడా చాలా ఈగర్గా ఉన్నాను, ఇంకొక ఆప్షన్ వచ్చినా కానీ ఇంకొకసారి వచ్చినా కానీ ట్రై చేస్తాను అని చెప్పినట్టు. అండ్ వచ్చిన ఛాన్స్ని కూడా చాలా బాగా యూటిలైజ్ చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాడు. సో ఇవన్నీ బాగా కనిపించింది కాబట్టి navdeep shakibకి ఇచ్చాడు ఫిఫ్టీన్త్ కంటెస్టెంట్గా. సో గైస్, ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో ఎంతమంది మీరు హౌస్లో ఉండాలనుకుంటున్నారో, మీకు ఇష్టమైన వాళ్ళు ఉండాలనుకుంటే కనుక వాళ్ళ కోడ్ తీసుకొని వాళ్ళకు ఓట్ చేయండి, ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. సో ఎవరికైతే ఎక్కువ ఓట్స్ వస్తాయో వాళ్ళు హౌస్లో ఉంటారని చెప్పారు. బట్ ఎక్కువ ఓట్స్ అంటే ఎంత ఓట్స్ ఉంటే హౌస్లో వస్తారు, ఎంత ఓట్స్ ఉంటే హౌస్లో ఉండరు, ఎంతమంది ఉంటారు కామనర్స్ అని కూడా ఇప్పటివరకు మనకి ఏమి రివీల్ చేయలేదు. జస్ట్ లైక్ ఇంతకుముందు మనకి ఈ అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ హౌస్లో వెళ్తారని ఫస్ట్ చెప్పారు. బట్ ఇప్పుడు మళ్ళీ ఓటింగ్ సిస్టమ్ పెట్టారు up to September fifth eleven fifty nine వరకు. సో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని గెలిపించుకోండి. And please like, share, subscribe to my channel for more reviews. నేను Chandika signing off for now. So guys, ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో ఎంతమంది మీరు హౌస్లో ఉండాలనుకుంటున్నారు?